శివ శివాయంటారు శివుడెక్కడున్నాడు? శివరాత్రి ఎప్పుడో రన్నయ్య, స్వామి తిరణాల ఎప్పుడో రన్నయ్య. శివరాత్రి ఎప్పుడో రన్నయ్య, స్వామి తిరణాల ఎప్పుడో రన్నయ్య. శ్రీగిరి పర్వతం శ్రీశైలమందున పార్వతీ పరమేశ ప్రత్యక్షమైనారు. మాఘమాసమునందు మహాశివరాత్రి పండుగ ప్రజలకు ఓ చెల్లి, తిండి గుగ్గిళ్ళమ్మ ఓ చెల్లి. పండుగ ప్రజలకు ఓ చెల్లి, తిండి గుగ్గిళ్ళమ్మ ఓ చెల్లి. శ్రీశైలమందున చిత్రములు ఏమన్న కోనేరు మండపాలు కొదవలేకున్నయ. గుడి గోపురంబున శివలింగ శిల్పాలు. మల్లికార్జున మహిమ తెలుపన్నా, మానవులకు మర్లు గొలుపన్నా. మల్లికార్జున మహిమ తెలుపన్నా, మానవులకు మర్లు గొలుపన్నా. నగరమందున నాలుగు ద్వారంబులున్నవి, గగనానికి గాలి గోపురములున్నవి. కోట చుట్టూ 10 కోనేరులున్నవి, కోటి శివలింగాలు ఓ చెల్లి, కోనేరు మండపాలు ఓ చెల్లి. కోటి శివలింగాలు ఓ చెల్లి, కోనేరు మండపాలు ఓ చెల్లి. ఏల్పులు ఎందరో ఎంచి చెప్పు నాకు, స్వామి పూజలంటే స్వాగతం జరుగున. నీతి బోధాలాడు రాతి కట్టడమన్నా. సాధు పరదేశునకు ఓయన్నా, సత్రములు ఉన్నాయా ఓయన్నా. సాధు పరదేశునకు ఓయన్నా, సత్రములు ఉన్నాయా ఓయన్నా. బంగారు వెండితో భ్రమరాంబయున్నది, పాండవులు వనవాస పంచగూళ్ళున్నవి. దశకంఠుడోహనం ఓ చెల్లి, చనగ బసవన్న నటరాజు ఓ చెల్లి. దశకంఠుడోహనము ఓ చెల్లి, చనగ బసవన్న నటరాజు ఓ చెల్లి. స్నానంబు చేయుటకు స్థలమేమి ఉన్నదా? పూజ జరిపించుటకు పూజారులున్నరా? పరసజనులందరికీ ఓయన్నా, పండ స్థలమున్నదా ఓయన్నా. పరసజనులందరికీ ఓయన్నా, పండ స్థలమున్నదా ఓయన్నా. కృష్ణానది శివుడు సృష్టించి నడిపిన లోతైన పాతాళ గంగ ప్రవహించెను. పసుపు కుంకుమ చేట ఈ బూది గాజులు నిష్టతో శంకరుని ఓ చెల్లి, కృష్ణలో స్నానంబు ఓ చెల్లి, నిష్ఠతో శంకరుని ఓ చెల్లి, కృష్ణలో స్నానంబు ఓ చెల్లి. అన్నన్న నా మనవి చిన్న మాట ఇనుము, పిల్లలు పెద్దలు ప్రీతితో వస్తారు. పాకి మెట్లెక్కితే మోకాళ్ళ నొప్పులట. స్నానంబు చేసిన ఓయన్న సంతానమిచ్చున ఓయన్న, స్నానంబు చేసిన ఓయన్న సంతానమిచ్చున ఓయన్న. పాపాల మునకకు పాతాళ గంగకు 3 మైళ్ళ పొడుగు ముక్కోటి మెట్లెక్కి విశ్వాసముతో స్వామి నాశించి అడిగిన సంతుని చూటకు చెల్లి, భగవంతుడున్నాడమ్మ ఓ చెల్లి. సంతుని చూటకు ఓ చెల్లి, భగవంతుడున్నాడమ్మ ఓ చెల్లి. పట్నాలు పల్లెలు కట్నాలు కానుకలు కరువనక బరువనక కదిలి వస్తురు ప్రజలు. దేవస్థానమంటే దేవుడుండే స్థలము. ఊర్లకు బాటెట్ల ఓయన్న, కార్లకు రోడ్డెట్ల ఓయన్న. ఊర్లకు బాటెట్ల ఓయన్న, కార్లకు రోడ్డెట్ల ఓయన్న. గుంటూరు బెజవాడ గుడివాడ బందరు మద్రాసు నెల్లూరు కడప కర్నూలు జిల్లా అనంతపురము జిల్లా హైదరాబాదు నుండి మూతి లేని బస్సులు ఓ చెల్లి, రోడ్లు మూత పెడతా వచ్చు ఓ చెల్లి. మూతి లేని బస్సులు ఓ చెల్లి, రోడ్లు మూత పెడతా వచ్చు ఓ చెల్లి. శివ శివ అంటారు శివుడెక్కడున్నాడు, శివరాత్రి ఎప్పుడో రన్నయ్య, స్వామి తిరణాల ఎప్పుడో రన్నయ్య. శివరాత్రి ఎప్పుడో రన్నయ్య, స్వామి తిరణాల ఎప్పుడో రన్నయ్య.